హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్ట్. ఇప్పుడు ఎన్ఆర్ఐ పాలసీ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. గత ప్రభుత్వ హయాంలో ఎన్ఆర్ఐ పాలసీ తెస్తాం, గల్ఫ్ కార్మికులను కాపాడుతాం, వాళ్ళ సంక్షేమం కోసం అవి చేస్తాం, ఇవి చేస్తాం అన్నారు. కానీ ఏమి చేయలేకపోయారు. తెలంగాణలో అత్యధికంగా ఇక్కడ నుంచి గల్ఫ్ కార్మికులు పొట్ట చేత పట్టుకొని, ఉన్న ఊరిని వదిలిపెట్టి, కన్న తల్లిని వదిలిపెట్టి, బతుకు తెరువు కోసం చాలామంది, వేల మంది, లక్షల మంది కార్మికులు గల్ఫ్లో నానా తంటాలు పడి, నరకయాతన పడి, అక్కడ చనిపోతే డెడ్ బాడీ తీసుకురావడం కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు గత ఏళ్ల తరబడి మనం చూస్తూ ఉన్నాం. దీనిపైన ఉద్యమ సమయంలో కేసీఆర్ చాలా చెప్పారు. కేసీఆర్ వస్తే, తెలంగాణ ఏర్పడితే ఎంతో జరుగుతుంది మేలు అనుకున్నారు. చాలామంది కూడా సపోర్ట్ చేశారు, తెలంగాణ తెచ్చుకున్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళు ఊహించింది, ఆశించింది ఏం జరగలేదు. డెడ్ బాడీలను తీసుకురావడం కోసం మాత్రమే ప్రభుత్వం కొంత చొరవ చూపించింది. వాళ్ళని, అక్కడ చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చే క్రమంలో ఎదురయ్యే వాటిని మాత్రమే పరిష్కరించింది. కానీ వాళ్ళ సంక్షేమం కోసం పాలసీ ఏదైతే ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టాలని అనుకున్నారో దాన్ని ప్రవేశపెట్టలేకపోయింది గవర్నమెంట్. కానీ రేవంత్ సర్కార్ మాత్రం దాన్ని చేసి చూపించింది. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే ఎన్ఆర్ఐ పాలసీని ఏర్పాటు చేస్తూ జీవో విడుదల చేసింది. సరే, ఎన్ఆర్ఐ పాలసీలో చాలా కోరికలు, చాలా డిమాండ్లు ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఒక లిమిటెడ్ పరిమితమైనా కానీ, పరిధికి పరిమితమైనా కానీ, వాళ్ళ తరఫున ఒక పాలసీ, ప్రభుత్వం నుంచి ఒక ఎన్ఆర్ఐ పాలసీ అనేది విడుదల కావడం హర్షించదగ్గ విషయం. దీన్ని గల్ఫ్ కార్మికులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ హర్షిస్తున్నారు. అసలు ఆ జీవోలో ఏముంది, ఏం చెప్తుంది గవర్నమెంట్? దీంట్లో ఒక నాలుగు పారామీటర్స్ ఇచ్చారు వాళ్ళ conditions. Approval hereby according to the following: ex gratia 5 lakhs for families and Gulf workers who die in Gulf countries. The legal heir, family members of worker who died in Gulf countries due to any cause. ఎప్పటి నుంచి? 17/12/2023 నుంచి గల్ఫ్ దేశాల్లో చనిపోయిన ఎనీ కారణాలు, ఏదైనా కారణాలతో చనిపోయిన వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు 5 లక్షల పరిహారం ఇస్తా అనేది ఫస్ట్ పాయింట్గా పేర్కొన్నారు. Second point, constitution of an advisory committee to study Gulf workers welfare. ఒక కాన్స్టిట్యూషన్, ఒక సంస్థను ఏర్పాటు చేసి దీని అధ్యయనం కోసం, గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఏమేమి చేయాలి అనే అధ్యయనం కోసం. ఇది కీలకమైంది. పాలసీలో కీలకమైన విషయం ఇదే. వాళ్ళ సంక్షేమం కోసం ఏమేమి చేయాలనేది వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత దీనిపైన మళ్ళీ జీవో విడుదల చేయాల్సి ఉంటుంది. దానికి నిధులు కేటాయించాల్సి ఉంటుంది. ఇంత ఇది పెద్ద పని. దీన్ని ఏర్పాటు చేయడం అనేది ఒక తొలి అడుగు పడిందిగా మనం భావించవచ్చు. Next third, conducting special Pravasi Prajavani. ఎట్లా అయితే ప్రగతి భవన్లో ప్రజావాణి ప్రతి వారం నిర్వహిస్తూ వివిధ రకాల ఎక్కడి నుంచో వచ్చిన ప్రజల దగ్గర నుంచి వినతి పత్రాలు తీసుకుంటూ ఆ సంబంధిత అధికారులకు, కలెక్టర్లకు వాటిని పరిష్కరించేందుకు సీఎంఓ ఆఫీస్ నుంచి ఆదేశాలు ఎలా వెళ్ళి పరిష్కారం అవుతున్నాయో, అదే మాదిరిగా ప్రత్యేకంగా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం, వాళ్ళు పడుతున్న బాధల కోసం ఆ కుటుంబ సభ్యుల నుంచి వినతి పత్రాలు స్వీకరించేందుకు ప్రజావాణి ఏర్పాటు చేయడం కోసము ప్రవాసీ ప్రజావాణి పేరుతో ఏర్పాటు చేసేందుకు దీంట్లో మెన్షన్ చేశారు. కండక్టింగ్ స్పెషల్ ప్రవాసీ ప్రజావాణి. దీంట్లో ఎప్పటికప్పుడు నిరంతరం వాళ్ళ కోసమే కాబట్టి వాళ్ళ సమస్యలు, అక్కడ పడుతున్న బాధలు, వీసా సమస్యలు, శాలరీ సమస్యలు, ఆరోగ్యం బాగలేకపోవడము, తిరిగి రాకపోవడము, డెడ్ బాడీ, ఇవన్నీ సమస్యలపైన కూడా వెంటనే వాళ్ళ సమస్యలు తెలియజెప్పడం కోసం ఒక వేదికని ఏర్పాటు చేయడం లాంటిది. Next last fourth one, priority admission to the children of Gulf workers in government residential schools. Residential స్కూళ్ళలో ప్రాధాన్యత కల్పిస్తూ గల్ఫ్ కార్మికుల పిల్లలకు వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ. అంటే దాంట్లో కులం, మతం అనే తేడా లేకుండా గల్ఫ్కు వెళ్ళిన కుటుంబ సభ్యుల పిల్లలకు ఈ రెసిడెన్షియల్ వెల్ఫేర్ హాస్టళ్లలో వాళ్ళకే ప్రయారిటీ ఇచ్చేసి అడ్మిషన్స్ ఇచ్చి వాళ్ళ చదువు కోసం పాటుపడే విధంగా ఆ నిర్ణయం తీసుకుంటున్నట్టుగా ఆ జీవోలో మెన్షన్ చేశారు. ఈ ప్రధానంగా ఒక స్టెప్ ముందుకు పడింది. అధ్యయనం అనేది, సంస్థ ఏర్పాటు చేసి అధ్యయనం చేయడం అనేది చాలా కీలకమైన ఘట్టం. దాంట్లో ఇంకా ఎన్నో నిధులతో, ఎన్నో పరిష్కారాలతో కూడుకున్న అధ్యయనం, ఆ నివేదికను ఆధారపట్టి ఈ ఎన్ఆర్ఐ పాలసీ కీలకంగా ఉండబోతుంది. మొత్తానికి ఒక తొలి అడుగు అయితే రేవంత్ సర్కార్ వేసిందని చెప్పొచ్చు. లక్షలాది మంది గల్ఫ్ కార్మికుల జీవితాలకు సంబంధించిన ఈ ఇష్యూలో త్వరితగతిన రేవంత్ సర్కార్ స్పందించడం చాలా హర్షించదగ్గ విషయంగా మనం చెప్పుకోవచ్చు.